విద్యుత్ ఘాతంతో యువకుడు దుర్మరణం. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం రామళ్లకోట గ్రామానికి చెందిన సంజామల మహబూబ్ బాషా కుమారుడు మొహమ్మద్ రఫీ విద్యుత్ ఘాతంతో అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. మొహమ్మద్ రఫీ ఇంటర్ వరకు చదివి వ్యవసాయ పనులకు తండ్రికి చేదోడు వాదోడుగా ఉండేవాడు మరియు బైక్ మెకానిక్ పని కూడా చేసేవాడు. రోజువారీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉదయం సుమారు ఆరు గంటలకు తమ తోటకి నీళ్లు కట్టడానికి వెళ్ళి కరెంటు స్విచ్ వేయగా వెంటనే విద్యుద్ఘాతం తగిలి మొహమ్మద్ రఫీ అక్కడికక్కడే మృతి చెందడం జరిగినది. కొడుకు ఎంతసేపటికి రాకపోవడానికి చూసిన తండ్రి సుమారు ఏడు గంటల ఇరవై నిమిషాలకు అక్కడికి వెళ్ళి చూడగా కొడుకు విగత జీవుడై పడి ఉండడం చూసి తండ్రి తల్లడిల్లిపోయాడు. వెంటనే దగ్గరలో ఉన్న వెల్దుర్తి ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకొని రాగా డాక్టర్లు చనిపోయినట్లు నిర్ధారించడం జరిగింది. చేతికొచ్చిన ఒక్కగానొక్క కొడుకు కళ్ళ ముందరే చనిపోవడం చూసి ఆ తల్లిదండ్రుల బాధ వర్ణనాతీతం.
ఎట్లా సార్? నా సంసారం కింద పడిందా. నాకు కొడుకు ఎవరు ఎవరు పెడతారు నాకు? ఎవరు దిక్కు? ఫోన్ ఎత్తుకుంటే పోయినాం చేనుకి. చేనులోకి పోయింటే కింద పడినాడు. ఇంకా ఇళ్ళ పడినాడు. పోయి చూస్తే ఏం రా అని లేడు. ఇంకా మంచి సోదిన లేదు.
ఏమైందా మీరు పోయే పట్టానికి?
కరెంట్ షాక్, కరెంట్ పెట్టే కాడ పడినాడు. కరెంటు షాక్ తగిలింది తెలియదు, అది ఏం తగిలింది తెలియదు.
అందాజుగా ఎన్ని గంటలకు?
ఆరున్నర.
ఆరున్నరకు. నువ్వు పోయే టయానికే చనిపోయినాడా?
నేను ఏడున్నరకు పోయినా.
అప్పటికి గంట అయింది.
గంట అయింది.
రోజు పోతాడా?
అంటే రోజు మామూలుగా యాక్చువల్గా ఏడున్నరకు వస్తుంది కరెంటు, ఏడున్నరకు పోతాం. ఇంకా ఐదు గంటలకు వచ్చింది కరెంటు. కరెంటు వచ్చింది, నేను నీళ్ళు కట్టడానికి పోతున్నాను ఆయన అని చెప్పిపోయినాడు పొడవింది. ఇంకా పోయినాడు.
నువ్వు పోయే టయానికే పడిపోయినాడా?
నేను ఏడున్నరకు పోయినా, ఎందుకు ఫోన్ లేపుతలేడు అని నేను ఏడు గంటల నుంచి ఫోన్ చేస్తున్నా,
మరి షాక్ ఉండేది మీకు తెలియదా?
తెలియదు.